అరే బ్లూ కలర్ చీర బాగుంది కదా, ఆర్డర్ పెడతా దీన్ని. ఇదేమో ఆన్లైన్ అంటుంది. ఈ చీర మంచిగా ఉందా? దీన్ని అడిగితే ఏమంటుందో అడిగైతే చూస్తా. సప్నా అక్క, ఈ చీర మంచిగా ఉందా? ఏంటక్క ఎల్లుండి పెళ్లికి పోయేది ఉన్నది కదా, కట్టుకుందామని. ఎప్పుడు గీ పింక్ కలర్ చీరేనా అక్క? బీరువా నిండా గన్ని పట్టు చీరలు ఉన్నాయి. బాగా ఇజ్జత్ తీయడానికే ఉంటావు అక్క నువ్వైతే. గీ ఆన్లైన్లో చూడు ఎన్ని చీరలు ఉన్నాయో చూడక్క. ఏడు కరెక్టే గాని పట్టు చీరలు కట్టుకోబుద్ది కాదు, కుచ్చుకపోయినట్టు అనిపిస్తుంది. ఇవైతే చూడు మంచిగా సింపుల్గా మంచిగా ఉంటాయి అందుకని. సరే గాని నువ్వు పట్టు చీరే కట్టుకుంటావా? నేను ఇదే కట్టుకుంటాను. అబ్బా నీకెంత చెప్పినా వేస్ట్ అక్క, నీకు నచ్చిందే కడతా అంటావు. నీ ఇష్టం అక్క, నువ్వేమన్నా చేసుకో. ఫస్ట్ అయితే ఇట్రా ఈ చీరలు చూద్దాం దా. ఇలా కూర్చో. బ్లూ కలర్ ఎట్లుంది, ఎంత మంచిగా ఉన్నాయి అక్క. మంచిగానే ఉన్నాయి. ఏమైనా పట్టు చీరలు అంటావు. చూడు ఫ్యాన్సీలా.
ఇగో చీర మంచిగా ఉంటుంది నీకు.
అదే చెప్తున్నా చూడు, ఇక చూడు ఇంకా చూడు ఎన్ని ఉన్నాయో, మొత్తం ఫ్యాన్సీ అక్క. మరి బావ ఏమో ఎప్పటికి పట్టు చీరలు కొనిస్తాడుగా. ఇక నువ్వు పట్టు చీర పట్టుకొని ఉంటావు కాబట్టి ఆయన కొనిస్తాడు. చూడు ఎంత మంచిగా ఉన్నాయి చూడక్క, ఎంత బాగుంది. మంచిగానే ఉన్నాయి. ఇది చూడక్క బాగుంది, ఇట్లా తీసుకోవచ్చు కదా. దీని రేట్ ఎంత ఉందో చూడు.
ఎల్లుండి పెళ్ళి పోయేది ఉంది. ఏ చీర కట్టుకోవాలి? అన్నీ కట్టిన చీరలే ఉన్నాయి. మరి పొరాలు ఏ చీర కట్టుకుంటారు? ఏదో కట్టుకుంటా అనుకుంటాను. పట్టు చీర కట్టుకుంటారు కావచ్చు పిల్లలు. అడిగైతే చూస్తా, అడుగుతా.
కాదత్తమ్మా చీర. ఎహే నువ్వు ఆగక్క. ఏందత్తమ్మా మంచిగా ఉన్నాయి కాబట్టి చూస్తున్నాం చీరలు, నీకు బుక్ చేయమంటావా చెప్పు మరి.
ఏంటిది, నువ్వు చీర బుక్ చేస్తే నేను కట్టుకోవాలా? నువ్వు చీర బుక్ చేస్తే కట్టుకున్నది కర్మ నాకేం పట్టలే. బొచ్చడి చీరలు మామయ్య ఉన్నాయి, చీరలు కొంటారట చీరలు. మీ సంగతి చెప్తాను.
ఏంది సుమా, ఏంది అలొల్లి? బయట అందరు వింటారు, ఇజ్జత్ పోతుంది.
ఏం లేదు బావా, ఫోన్లో చీరలు చూద్దామని అక్కను పిలిచిన, దానికి అత్తమ్మ తిడుతుంది. అయినా మీ అమ్మ నాన్న బతుకుతామా, గీ ఇంట్లో ఉంటామా?
అమ్మా
ఏందిరా
ఏంది బయటికి పోయి ఇంటికి వచ్చేసరికి ఏంటి గిల్లొల్లి?
నీకు లొల్లి లెక్క కనబడుతుందారా? మీరిద్దరేమో బయట తిరుగుతారు, వాళ్ళేమో చెల్లులు ఒత్తుకుంటుంటారు. వాళ్ళకు చెల్లులు కూడా తిరిగి మరి కాడితే పొలం ఉన్నదా, పొలం చేత అని వాళ్ళు ఉన్నారా? మరి మీరు చేస్తారా? ఎవరికైనా కౌలుకి ఇస్తారా? అవతల వానలు పడతాను కొడుక, ఎవరికైనా ఇద్దామంటే ముందే చెప్పు. తగ్గినాయంటే మళ్ళీ ఎవరు తీసుకోరు బిడ్డ. తీసుకోకపోతే మనకు వచ్చే సంవత్సరం బువ్వే బువ్వ బిడ్డ. ఇక
ఏంది అమ్మా ఏమో బువ్వా బువ్వా అని అంటారేంది?
ఏం లేదురా, ఎట్రా కూర్చో. అవ్వా పొలం చేస్తారా మరి కౌలకి ఇస్తారా, ఏదో ఒకటి చెప్పండి రా అంటే అంది.
ఏం పొలం మనమేడే చేస్తామన్నా, మన తిరుగుడికే సరిపోతలేకపోయా. ఏ పొలం పనులు నాతో ఏడైతే అన్న, వేరే నౌకరు చూసుకున్నా, ఆడు ఇయ్యాలను రేపు ఇస్తా అన్నాడు. ఇక నేను అదే నౌకరు పోతా కానీ ఆ పొలం పనులు ఏదో నువ్వు చూసుకో అన్నా.
ఈ పొలం పనులు నా ఒక్కంతోటి అయితే అంటావా? చేతేనా? ఏ నాతో కావు. అరే ఆ పొలం పనులు నాతో కాదురా, కౌలకిద్దాం.
ఇక కౌలుకిద్దామంటే మరి చింతకింది సమానకి ఇద్దామమ్మా, ఆడైతే నువ్వు పది రూపాయలు ఎక్కువ ఇస్తాడు.
అవునే కరెక్టేరా.
సరే బిడ్డ, మీ ఇష్టం. సరే బిడ్డ, మీరు ఎట్లా అంటే గట్లనే మంచిలో చూసి ఇయ్యండి, మనకు మంచిగా ఇచ్చేటోళ్ళు అయితే అయిపోయాయి.
ఏంది ఏమో పొలం కవులు కంటున్నావు, బీర తోటని బాగానే మాట్లాడుతున్నావు,
ఏ ఏం లేదే, తమ్ముడు ఆఫీసులో పని చూసుకుంటా అన్నాడు. రెండు రోజులు అయితే ఆఫీస్ నుంచి ఫోన్ వస్తుంది అన్నాడు. ఆయనకు పని దొరికింది. అన్న నువ్వు పొలం పని చూసుకోమన్నాడు. నా కొంతడు ఏమైతుంది, అందుకే నేను బీరతోట చూసుకుంటా అన్నా. అదైతే నాలుగు ఒకసారి కాయ వస్తుంది, అది అందులో పెడితే పైసలు వస్తాయి. ఇక పైసలు అన్నీ వీకెండ్స్కి వచ్చితే కానీ నేను అమ్మకి ఏమైనా ఇస్తానా?
నాకే తీసుకొచ్చిస్తున్నావా?
ఇంత అనుమానం ఎందుకే? నేను నీకేస్తానా కానీ
నాకెక్కడ ఇస్తాను? ఇన్నిగానని చెప్తాను కానీ
నీకు లెక్కలు కూడా చెప్పబడుతుంది కానీ.
ఏం లెక్కలు చెప్తాను? బీర్ల లెక్కలు చెప్తానవా?
ఛీ, నా జీవితం నా మీద నా పిల్లలకి బాగా నమ్మకం ఉన్నది.
నమ్మకమా? బాగున్నది నీ మీద నమ్మకం.
హత్తేరికి ఊర్లో పిల్లలంత అయితేనా లేకపోతే నా పిల్లలు అయితేనా?
మా బావ పిల్లలు ఎంత మంచిగా పని చేసుకుంటారు. నాకున్నారు కొడుకులు, నేను చెప్పితే వినరు, వాళ్ళు చెవున పట్టరు. పిల్ల ఇప్పటికి ఇద్దరిని చదవడంటే ఇద్దరిని కన్నా అంటే నలుగురు అయ్యిండ్రు. నలుగురు ఇప్పుడు నేనే చదవాల్సి వస్తుంది. ఇంకా పిల్లల కంటే కూడా నేను వాళ్ళకు నేనే పెట్టవలసి వస్తుంది. నా కొడుకులు అంటే కసుంటుంది. ఏం చెప్పుకోవాలి, ఏం చేయాలి? నాకు చెప్పుకుంటే మానం బాయ్, చెప్పకపోతే పానం బాయ్. నా కొడుకులను నేను బయట వేసుకోవాలన్నా, కడుపు చింపుకుంటే కాళ్ళ వినపడుతుంది. ఏం చెప్పుకోవాలి? ఎవరిని చూసినా చక్కదనం మంచిగా ఉన్నది, నా చక్కదనం గిట్లున్నది. నా కొడుకులు చెప్తే మాట వింటలేరు.
ఏంది మీ అన్నేమో పొలము కౌలని బాగా మాట్లాడతాడు, ఏం సంగతి?
ఇప్పుడు మావాడు ఏమంటాడంటే ఇక పొలం చేద్దామా కౌలుకిద్దామా అని అంటాడు. నేనేమో కౌలుకిద్దామన్నా అని చెప్పిన. ఏమో ఎందుకు అని అంటే నేను నౌకరు చూసుకున్నా, రెండు రోజులు అయితే ఆడు ఫోన్ చేస్తాడు, నేను అటే పోతా. మావాని చేయంటేనేమో కౌలుకిద్దామన్నాడు. అందుకనే ఇంకా చింతకింది సమ్మనకి ఇచ్చినాము. మావాడేమో బీరతోడు చూసుకుంటా అన్నాడు.
ఓ పిచ్చోడా, నీకేమన్నా తెలివి ఉందా? మీ అన్న బీరతోట తెలివి లేక తీసుకున్నాడు అనుకుంటున్నావా? అది నాలుగు ఒకసారి ఖాతా కత్తది, అది అమ్ముకుంటే చేతి నిండా పైసలు ఉంటాయి. నువ్వేమో నీకు జాబ్ చేస్తా, నాకు జాబ్ వస్తుంది అని బాగా బిల్డప్ ఇవ్వబడుతుంది. ఇంత తెలివిలేని పనులు చేస్తావు ఎందుకు?
అవును పిసముఖన్నానా, ఊకే నాకు తెలివి లేదు తెలివి లేదు అని నా మీద పడి ఏడుస్తావేందే? ఎతోడు ఎతకేడితే కథోడు కథకేడిసింది అన్నట్టున్నది మన భాగవతం. ఆయంత అంతో ఇంతో మావోడు ఆ తోటను చూసుకోపాటికే మా అవ్వకు తెలియకుంటే నన్ను పైసలు ఇస్తాడు. అట్లా పైసలు ఇస్తా అంటేనే నేను షాపింగ్లో కానీ అటని ఇటని దింపుతాను. ఇంకా నన్నే తెలియలేదంటాంది.
పెళ్లి చేసుకొని పెళ్ళం వచ్చినప్పుడు తెలియదా షాపింగ్లో తీసుకోవాలి బయట తీసుకోవాలన్న ఆలోచన లేదా? అయినా నేను నెలకు ఎన్నిసార్లు తీసుకోమంటానా? రెండు సార్లు. పోయినప్పుడు వాళ్ళు ఎంత అవుతుందని చెప్పు? మూడు వేలే కదా. ఓ ఎన్నో వేలకు వేలు ఖర్చు పెట్టినట్టు ఏపడుతుంది.
ఆ మూడు వేలని ఎవడిస్తాడు? మీ అయ్య ఇస్తాడా? ఇస్తలేడు కదా.
మా అయ్య ఎందుకు ఇస్తాడు? నువ్వు చేసుకోలేదా? తెలియదా నీకు?
నీ అయ్య కట్నం పైసలు ఎందుకు ఇయ్యలే మరి?
ఎటు పోతాను అమ్మా?
నీకు బజారు పోతాను రా, మిషన్ కాడికి పోయి బట్టలు వేసి వస్తాను.
బజారు కూడా తర్వాత కానీ నీకు పన్నది, కూర్చో మాట్లాడదాం.
చెప్పాలి.
బీర తోటకు మందు వేయాల, కొన్ని పైసలు కావాలి.
నా దగ్గర ఎక్కడి కొడుక పైసలు? మొన్ననే బీరకాయలు అంగడి తీసుకుపోయినావు, అవి అమ్మి అవే పైసలతోటి మందు తెచ్చి కొడుకు.
అట్లా అంటే ఎట్లా బా, పైసలు అవసరం ఉన్నాయి, ఎన్ని వచ్చినాయి అవి ఎటు సరిపోతలేవు. ఏడన్నా చేయరా
నేనేడ చూడాలిరా కొడుక?
చూడవా,
అమ్మా ఇంకొక ముచ్చట చెప్పాలా?
చెప్పవు.
ఏం లేదమ్మా, మొన్నటిదాకా నేను నౌకరు చేస్తా నౌకరు చేస్తా అన్నా కదా, పొలం పనులు చూసుడు మనకు సెట్ కాదన్న నౌకరు చేస్తాను అన్న. ఆడు కొద్దిగా పైసలు అడిగిండే, ఎంత అనుకుంటాను? రెండు లక్షలే.
అబ్బో కొంత తక్కువనే అడిగాడు కొడుకు.
నువ్వు ఇప్పుడు ఇచ్చినావు అనుకో, రేపు పొద్దుగానే నౌకరు చేసుకుంటా నేను.
ఏమోరా నేను ఎక్కడ తెచ్చాను? ఇక్కడ మందుకెడ తీయాలంటే ఇది నౌకరికెడ తేవన్నా
అబ్బగట్లా అనేకే అమ్మ దండం పెడతా, నౌకరే
చేయవా చేయవా,
ఎడ చేయాలరా మరి నేను?
మాకు నువ్వే కానీ అబ్బా చేసేది, మాకెవరు చేస్తారు?
మాకేమో చేస్తారు రాములా, నువ్వే గట్లా అంటే ఎట్లా అమ్మా, జర చూడరాదే దండం పెడతా, ఎందుకంటే చేస్తాను చెప్పమ్మా.
చూడవే చూడవే
ఏంద్రా నన్ను బయటికి పోయేదన్న ఆపి ఇక్కడ నన్ను కూర్చుంటే పెట్టి నా మా పని తింటాను. ఇక్కడ లేదు నా దగ్గర పైసలు.
అట్లా కాదు అబ్బా, ఇటు పోతాను ఇటు రావే, ఇంటికి
అరే బజారు పోతారా?
ఒక ముచ్చట చెప్తా,
ఇట్లా ముచ్చట చెప్తా. అబ్బో నువ్వు బయటికి పోతే ఎట్లనే?
ఇన్ని పెయిన్లు ఉన్నాయి. ఐషు, ఈ కమ్మలు ఎప్పుడు చేయించింది మీ మమ్మీ?
మొన్న వేయించింది.
అవునా? పైసలు ఎక్కడి మీ మమ్మీ దగ్గర?
ఏమో తెలియదు.
అవునా? మరి పేర్లు బాగానే ఉన్నాయి కదా, మీ మమ్మీ పేర్లు చూస్తలేదా?
చూస్తాం కానీ అవి ఉడతలేవు.
సరే, నాకేమద్దు, మీ మమ్మీకి మీ డాడీకి కానీ స్కూల్ స్కూల్కి పోవడమా లేకపోతే హాస్టలా?
నీకన్నా ఏమంటావు? తెలియదు మమ్మీ డాడీ ఎక్కడికన్నా.
ఎక్కడెత్తాను? ఏం చేస్తున్నావు?
అబ్బో ఏంది పురుసత్ పురుసని పేర్లు చూస్తాను రండి. వాళ్ళు ఎటు వేరా మీకు తెలుసా?
బావ పొలం కాడికి పోతా అన్నాడు.
నేను పైసలు ఇచ్చిన మందు కొనుక్కొచ్చిండు, మందు కొడతా అన్నాడు. పాటి కైకిలు పడితే ఎక్కడి నుంచి వస్తాయి? మా నీళ్ళు పోతాం పారు మనిషికి బిందె.
అబ్బా, అబ్బా మేము రామత్తమ్మ.
మరి రాకుంటే ఎవరు వస్తారు? ఇప్పుడు కైకిలో పెడితే పైసలు కావాలి. ఇప్పుడు మందుకే పోయి ఆడిడ తెచ్చిద్ది.
అబ్బా అత్తమ్మ, ఆ నీళ్ళు పోసుడు మాకు కాదా మంది, మేము రాము.
ఆడళ్ళకు ఐదు వందలు, మొగళ్ళకు మూడు వందలు. ఇక్కడ నుంచి తెచ్చి పెట్టాలి మరి కైకిలలో? రాననే పడుతుంది. ముచ్చట్లు పెట్టుకుంటే కూర్చుంటే అవుతుందా మరి? ఏంది నీళ్ళు పోసుడు రాదా మీకు? ఈ నడిట్లో కూర్చుంటే చెల్లొత్తుడు వస్తుందా? నడువురి, నేను చెప్తా, పోదాం రండి.
తప్పదు అత్తమ్మ.
తప్పది మరి, వెళ్ళి కైకిలో పెడితే ఎక్కడి నుంచి తెచ్చేయాలి పైసలు? రాండి, నడువురి.
పెద్దమ్మ పెద్దమ్మ నేను కూడా వస్తాను.
దావే నువ్వు వచ్చి బిందె పట్టుకుని పోయి.
నాకు జుట్టు అయ్యా ఉల్పరక పెళ్ళి.
దా.
అరే జుట్టు వేసుకో.
వాడేమో పైసలు తీసుకొని మోసం చేసాడు. ఇప్పుడు ఈ ముచ్చట మా అన్నగాని చెప్తే వినడు. ఇక మా అవ్వకి చెప్తే నన్ను అంగబెట్టి నాలుగు గిలుతుంది. నా పెళ్ళానికి చెప్తేనేమో నీకు తెలుగునారా అని తిడుతుంది. ఏంది నాకు ఈ గోస? ఈ అవ్వ బతుకంతా కష్టాల చుట్టూ తిరుగుతున్నట్టు. అవు మావాడు మంది పోతానా అని చెప్పేసి గిట్టకెళ్ళి అత్తడేంది? ఎటు పోయినావన్నా? మంది ఎత్తా అంటే కదా గిట్టకెళ్ళి రావాడికి
మందు చేసిన కాదురా.
కాదన్నా? ఇటు మంది ఎత్తా అని పోయి గిట్టకెళ్ళి వస్తానవేంది?
అరే మందు చేసిన కాదురా.
నువ్వు మంది వేసినట్టు కనిపిస్తలేవు కదా.
అరే నా లెక్క ఎవరైనా చల్లుతారా? ఫుల్ చల్లిరా.
అయితే కానీ అన్న నీకు ఒక ముచ్చట చెప్పాలి, గిడ కూర్చో.
అరే నేను కూర్చుంటే నువ్వు కూర్చోవాలా, నువ్వు నిలుచుంటే నేను కూర్చోవాలా.
నేను నిలబడతా కానీ గీడ కూర్చో, గీడ కూర్చో, నీకు ఒక ముచ్చట చెప్పాలి.
అబ్బా అయ్యో, ఏ నన్ను ఎందుకు గుంజినవురా? నేను కూర్చోకపోయినారా? ఇక ఇక దెబ్బ తాకింది, రక్తం వస్తాదిరా. అరే మందు కావాలరా కొట్టడానికి, చెట్లు కొట్టడానికి.
నీ మందు మంట పోదు కదా అన్న, నేను చెప్పేది ఒకసారి ఇనరా, జర దండం పెడతా. ఎందుకు గంతగానం పరిచయం అవుతాను?
అరే మందు కావాలరా.
అయితే చేద్దాం కానీ మొన్న అమ్మ దగ్గర తీసుకున్న పైసలు ఉన్నాయా, ఆయనకి ఇస్తే ఆడ పైసలు తీసుకొని నన్ను మోసం చేసిండు అన్న.
అరే ఆడు మోసం చేసిండా, నువ్వు చేస్తానవా
నేను ఎందుకు చేస్తా అన్న, ఆడే మోసం చేసిండు.
చెప్పు. అమ్మ దగ్గర నువ్వే తీసుకొని మమ్మల్ని మోసం చేస్తాను.
సరే ఇదంతా కాదు కానీ ఇంటికి పోదాంపా. ఓ నువ్వు మందు చదివినట్టు లేదు కానీ లే
నేను లేస్తా, నేను లేస్తా. లేపురా
కాదు కానీ
మందు.
మందు చల్లినాం గడువా.
ఇల్లు ఎక్కడ?
అటు పోయినాక నిన్ను అది అంగబెట్టి గుద్దుతుంది, నన్ను నా పిల్లం ఎగిరేసి అంత అయిపా.
ఇని పోదారా?
ఏదో అన్ను గట్ట చూడు, నీ తాగిందంతా చల్లిన మందంతా దిగుతుంది. ఆడ నా పెళ్ళం వదిన అగో అవ్వని తీసుకొని వస్తారు చూసినావా? ఇక శివతాండవమే.
ఎట్లరా?
నిన్ను వదిన అంగబెట్టి గుద్దితే నన్ను నా పెళ్ళం ఎగిరేసి అంతది. దా
ఎంత సొరకాయలు మందు లేక ఎట్లున్నాయి చూడు, ఎట్లయింది. ఒక్కనాడు రాకపోతారు, ఒక్కనాడు చూడకపోతారు. రాండి రాండి అంటే భలే ఉడికొత్తా. నాడన్న చేనులోకి వచ్చిండ్రా, అవి ఎంత చిత్తడు ఉన్నది ఎట్లున్నది చూడాలి. రమ్మంటే ఒక్క రోజు రాకపోతురు. ఏంద్రు గిట్టున్నవేంద్రో, మందు కొట్టినవా?
ఎగ్జిబిషన్లో జేఎన్టీవీ లూగిన తిప్పుతాను.
మందు కొట్టిండు నీ కొడుకు, చెట్లకు కాదు ఆయన ఇంత పొడుగు సీసలేసి.
వదిలే వదిలే
ఏమైంద్రు పెద్దోడా, తోట మందు కొట్టినవా?
కొట్టలే, కొట్టిన కొట్టిన.
ఊగుతున్నవేంద్ర మందు కొట్టమంటే?
చెప్పురా, చెప్పేందిరా?
కొట్టిండమ్మా.
మందు కొట్టిన.
అరే ఊగకురా, ఆడ ముంగట వదిన ఉన్నది, ఎగిరిదంతే నువ్వు ఎల్లెలక పడతావు, నేను వెనుకకు పడతా. విన్నావా?
ఎందుకని అంటాను ఊగుతాండు నీ కొడుకు, కనిపిస్తలేదా? డిస్కో డాన్స్ వేస్తాండు. తోటకు మందు కొట్టలే, నీ కొడుకే కొట్టిండు, కనిపిస్తలేదా?
నేను చెప్పింది విన్నావారా? ఇప్పుడు వదిన ఉన్న అమ్మ మంచిగా పసిగట్టారు, ఎగిరబెట్టి అంటారు ఇద్దరిని కలిసి. అర్థమైందా? నా నాకు తెలియదమ్మా, నేను ఇప్పుడే వచ్చిన వదిన, వచ్చి ఈడ కూర్చున్నా, ఈడ వచ్చిండు నా దగ్గరికి. మంచిగుండ్రా రాములా.
అవును గాని నువ్వీడేం చేస్తున్నావు?
నేనానే మావోడు మందు కొడతా అంటే సాయితకు వచ్చిన. సులగకురా సులగకు.